మన హిందూ ధర్మంలోనే మునులకు, ఋషులకు, సాధువులకు ప్రత్యేకమైన స్థానం ఉంది. వాళ్ళు చిన్నతనం నుంచి కఠోరమైన బ్రహ్మచర్యం పాటిస్తూ కొన్ని వేల సంవత్సరాలు తపస్సు చేస్తూ పంచభూతాలను సైతం తన అధీనంలో ఉంచుకునే తపోశక్తిని పొందుతారు. అలాంటి గొప్ప ముని కథే ఈ ఋష్యశృంగుడి కథ. పూర్వం ఒకప్పుడు అంగదేశంలో తీవ్రమైన కరువు కాటకాలు వచ్చాయి. ఈ కష్టకాలంలో కరువుల బాధల నుండి ప్రజలను ఎలా కాపాడడం అని ఆ దేశపు రాజు రోమపాదుడు పురోహితులతో చర్చించాడు. ఇంతవరకు స్త్రీని చూడకుండా సంపూర్ణ బ్రహ్మచర్యం అవలంబిస్తూ ఉన్న ఋష్యశృంగుణ్ణి రాజధానికి పిలిపించండి. మహాతపస్శాలి అయిన ఆ మహానుభావుడు మన నగరంలో కాలు మోపగానే వానలు కురుస్తాయి అన్నారు పురోహితులు. విభాండక మహాముని కుమారుడు ఋష్యశృంగుడు. ఋష్యశృంగుడు చిన్నతనం నుంచి ఒక్క తన తండ్రిని తప్ప మరొక మనిషిని చూడలేదు. స్త్రీలు పురుషులు పేరిట సృష్టిలో ఒక విభజన ఉన్నదని కూడా తెలీదు. ఆ విధంగా శుద్ధ బ్రహ్మచారిగా పెరిగాడు. విభాండక మహాముని ఆశ్రమం నుంచి ఋష్యశృంగుణ్ణి ఏ విధంగా రప్పించాలనేది రోమపాదుడికి సమస్య అయింది. మంత్రులతో ఆలోచన చేసిన పిమ్మట రాజనగరంలో ఉన్న సుందరాంగుల్ని కొందరిని పిలిపించి, మీరు విభాండకముని ఆశ్రమానికి పోయి ఆ వనంలో తపస్సు చేసుకుంటున్న ఋషికుమారుణ్ణి ఏదో ఒక విధంగా మన రాజధానికి తీసుకురావాలి అని ఆజ్ఞాపించాడు. సరే అని ఆ కాంతలు ముని ఆశ్రమానికి బయలుదేరి వెళ్ళారు. వారు వెళ్ళిన సమయానికి విభాండకముని ఆశ్రమంలో లేరు. ఇదే మంచి అవకాశమని వారందరిలోకి అద్భుత సౌందర్యంతో వెలిగిపోతున్న ఒక విలాసవతి ఆశ్రమంలో ఉన్న ఋషికుమారుడి దగ్గరికి వెళ్ళింది. మునివర, క్షేమమా? మీకు కావలసిన కందమూలాలు లభ్యమవుతున్నాయా? మీ తపస్సు నిరాఘాటంగా కొనసాగుతోందా? వేదాధ్యయనం సక్రమంగా కొనసాగుతోందా? తండ్రిగారు ఎలా ఉన్నారు అని ప్రశ్నలు వేసింది. అటువంటి సుందరాకారంలో ఉన్న మనిషిని గాని, అటువంటి మధుర స్వరం కానీ పాపం ఋష్యశృంగుడు అంతకు మునుపు కనలేదు, వినలేదు. మెరుపులా మెరిసిన ఆ సుందరిని చూడగానే ఋషికుమారుడి మనసులో కలవరం మొదలైంది. అతనికి స్త్రీ పురుష భేదం తెలీదు కనుక ఆ వచ్చింది మునికుమారుడే అనుకున్నాడు. ఆర్ఘ్యపాద్యాదులు ఇచ్చి, మీ ఆశ్రమం ఎక్కడా, మీ వ్రత నియమాలేమిటి అని అడిగాడు. మా ఆశ్రమం ఇక్కడికి 3 ఆమడల దూరంలో ఉంది అంటూ ఆమె తాను తెచ్చిన భక్ష్యాలు పండ్లు స్వయంగా తినిపించింది. సువాసనలు వెదజల్లే పూలహారాలు మెళ్ళో వేసింది. అలా కొంతసేపు గడిపి విభాండక మహాముని వచ్చే వేళకు అగ్నిహోత్రానికి వేళయింది అని సాకు చెప్పి తప్పించుకుంది. విభాండకుడు వచ్చేసరికి ఆశ్రమం అంతా చెల్లాచెదురుగా ఉంది. పూలు పండ్ల తొనలు చిందరవందరగా పడి ఉన్నాయి.
ఇదంతా పరికించి, అబ్బాయి, నేను లేని సమయంలో నీ దగ్గరికి ఎవరైనా వచ్చారా? ఎందుకలా అన్యమనస్కంగా కనిపిస్తున్నావు అని అడిగాడు. నాన్నగారు, మీరు లేని సమయంలో అద్భుత రూపంలో ఉన్న ఒక మహనీయుడు ఇక్కడికి వచ్చాడు. ఆ మాట, ఆ ఆకారం నా మనసును నాటుకుపోయాయి. ఆ మూర్తిని చూడకుండా ఉండలేను. అతడితో స్నేహం చేయాలని ఉంది అని చెప్పాడు. విభాండకుడికి విషయం తెలిసిపోయింది. తమ తపస్సును భంగం చేయడానికి ఎవరో రాక్షసులు వచ్చారనుకుని, నేను లేనప్పుడు ఎవరినీ ఆశ్రమానికి రానివ్వకు అని గట్టిగా చెప్పారు. ఒకనాడు మళ్ళీ విభాండకుడు లేని సమయం చూసి ఆ సుందరి మెల్లగా ఋష్యశృంగుణ్ణి సమీపించింది. ఆమెను చూడగానే భరింపరాని మోహంతో ఋషికుమారుడు ఆమె దగ్గరకు పరుగెత్తాడు. ఆ జవ్వని మాటలతో ఋష్యశృంగుణ్ణి మైమరిపిస్తూ మెల్లగా అడవి దాటించి తన సఖులను కలిసింది. వారంతా కలిసి ఋష్యశృంగుణ్ణి అంగదేశానికి తీసుకుపోయారు. ఋష్యశృంగుడు అంగదేశంలో అడుగు పెట్టగానే వానలు కురిశాయి. ప్రాణకోటి సేద తీరింది. నేల పచ్చబారింది. రోమపాదుడు సంతోషించి తన కుమార్తె శాంత ఋష్యశృంగుడికిచ్చి పెళ్లి చేశారు. అన్నీ అనుకున్న ప్రకారం నెరవేరినప్పటికీ విభాండక మహాముని ఆగ్రహిస్తాడని భయపడ్డారు రాజుగారు. అందుకని మునిని శాంతపరచడం కోసం రాజధానికి వచ్చే మార్గాలలో చక్కని కర్రె ఆవులను, ఎద్దులను నిలిపి పరిజనాన్ని కాపు ఉంచాడు. ఈ ఆవులు, ఎడ్లు, మేకలు, భూములు మీ కుమారుడివి, మేము మీ సేవకులం అని వినయంగా మాట్లాడమని భటులను హెచ్చరించాడు. అనుకున్నట్టు కొడుకును వెతుక్కుంటూ మహాముని రానే వచ్చారు. రాజాజ్ఞ ప్రకారం పరిచారకులు మునీంద్రుడికి స్వాగతమిచ్చి చేయవలసిన సపర్యలన్నీ చేశారు. కోపం చాలా వరకు చల్లార్చి ఆయనను పట్టణంలో ప్రవేశపెట్టారు. రాజు అంతఃపురంలో సకల ఐశ్వర్యాలు అనుభవిస్తున్న కొడుకుని పక్కనే వినయంగా తల వంచుకుని నిలబడ్డ కోడల్ని చూసిన విభాండక మునికి ఆనందం కలిగింది. నాయనా ఋష్యశృంగ, ఈ రాజుకు ప్రియమైనదంతా చెయ్యి. ఒక కుమారుడు కలిగిన తరువాత మీరు అరణ్యాలకు రావచ్చు అని ఆశీర్వదించి వెళ్ళిపోయారు. తండ్రి ఆనతి ప్రకారం ఋష్యశృంగుడు సంతానవంతుడే ఆ వెనుక వానప్రస్థాన్ని స్వీకరించాడు.